హాయ్ అండి, welcome to Teja multi vlogs. షుగర్ని బరువుని కంట్రోల్ చేసి అన్ని పోషకాలు అందించే జొన్న రవ్వ కిచడి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక కప్పు జొన్న రవ్వ, ఒక కప్పు పెసరపప్పు తీసుకొని వాటిని వాటర్ పోసి రెండు మూడు సార్లు శుభ్రం చేసుకోండి. తరువాత సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర కూడా వేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకొని హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఫైవ్ కప్స్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే రైస్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నానండి మొత్తము. మీరు కుక్కర్లో పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. అలా కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలో కొద్దిగా నెయ్యి వేసుకొని దానిలో పోపు దినుసులన్నీ కూడా వేసుకొని చక్కగా పోపు దినుసులన్నీ కూడా వేగిన తర్వాత నాలుగు చిన్నుల్లిపాయలని కూడా మనం కొంచెం నలగొట్టి అందులో వేసుకోవాలండి. అవి కూడా వేగిన తర్వాత మనం కొంచెం కరివేపాకు వేసుకొని చిటపటలాడించి ఈ కట్ పొంగల్ని అందులో వేసి చక్కగా వీడియోలో చూపించినట్లుగా తిప్పుకోవాలండి. నెయ్యితో వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. ఒకవేళ నెయ్యి అందుబాటులో లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. అంతే, కట్ పొంగలి రెడీ అయినట్లే. దీనిని వేడివేడిగా బ్రేక్ఫాస్ట్గా కానీ నైట్ డిన్నర్గా కానీ తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా పోషక విలువలు కూడా ఉన్నాయి దీంట్లో. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.